Hi guys, welcome back to our channel Fruity Vlogs and Cookings. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో చిల్లీ చికెన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, చికెన్ మసాలా, కొంచెం ఆయిల్ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం దీంట్లోకి చక్కగా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసి మసాలాలన్నీ పట్టేదాకా మిక్స్ చేయండి. దీంట్లో కొంచెం పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం దీంట్లోకి టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకొని చక్కగా కలిపి పక్కన పెట్టుకొని త్రీ టు ఫోర్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని ఆయిల్లో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. క్యాప్సికమ్, ఆనియన్స్, జింజర్ అండ్ గార్లిక్ని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కాక జింజర్ అండ్ గార్లిక్ వేసి లైట్గా వేయించుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి ఆనియన్స్ అండ్ క్యాప్సికమ్ వేసుకొని చక్కగా వేయించుకోవాలి. దీంట్లోకి మనం కొంచెం కారం, ధనియా పొడి, చికెన్ మసాలా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. మసాలాలన్నీ చక్కగా మిక్స్ అయిన తర్వాత టమోటా సాస్ని, సోయా సాస్ని వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ మనం దీంట్లోకి కార్న్ఫ్లోర్ వాటర్ని కలిపి లో ఫ్లేమ్లో చిక్కగా వచ్చేంత వరకు కలపాలి. నెక్స్ట్ మనం దీంట్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ పీసెస్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో మసాలాలన్నీ పట్టేంత వరకు వేయించాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే మన రెస్టారెంట్ స్టైల్ chilli chicken ready. Thank you for watching.